Hi friends, welcome back to Shanu vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక నేను లాస్ట్ టైం మీతో చెప్పాను కదా మానిటైజేషన్ చేసుకోవడానికి మళ్ళీ సీరియల్ పెడుతున్నానని. మానిటైజేషన్ చేసుకోవాలంటే అవర్స్ వచ్చేస్తే సరిపోదు, 1000 సబ్స్క్రైబర్స్ అయితే కావాలన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇక 700 మెంబర్స్ ఉన్నారు కదా, ఆ 300 మెంబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మండే అన్న మానిటైజేషన్కి అప్లై చేస్తాను. ప్లీజ్ అదొక్కటి. ఇక నేను మళ్ళీ 300 సబ్స్క్రైబర్స్ వచ్చిన దాకా వెయిట్ చేయడం అంటే ఇంకా లెంతీ ప్రాసెస్ లాగా అయిపోద్ది. ప్లీజ్ సబ్స్క్రైబర్స్ ఉంటే నేను అప్లై చేయడానికి ఈజీ అవుతుంది నాకైతే. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొంచెం. ఇక నేనైతే కుట్టు మిషన్ది ఉచితంగా వస్తుంది కదా, దానికి అప్లై చేసుకోవడానికి వెళ్తే వస్తా వస్తా అక్కడ షాప్ ఉంటే ఈ స్వీట్స్ అయితే మా పిల్లల కోసం తీసుకొచ్చాను అనమాట. అది మ్యాటర్ అయితే సర్వర్లు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పారు, రేపు రమ్మన్నారనమాట. ఫ్రీగా వస్తుంది కదా పట్టుకుందాం అనేసి వెళ్ళొచ్చాను. ఇక రేపు సోమవారం ఎపిసోడ్లో ఏం జరగబోతుందంటే, ఇక వస్తారా కారు కావాలని చెప్పేసి ఈ రాజీవ్ వీళ్ళంతా కూడా కావాలని ట్రబుల్ ఇచ్చేలాగా చేస్తారు కదా. ఇలా చేసేసరికి అప్పుడే మను అటునుగా వెళ్తా, నేను చూస్తాను మేడం మీరు స్టార్ట్ చేయండి అనేసి అంటే ఇక స్టార్ట్ చేస్తాడనమాట. వస్తారా స్టార్ట్ చేయంగానే ఇక తిని ఇక్కడ చెక్ చేసి రిపేర్ చేసినట్లుగా చేస్తే ఇక స్టార్ట్ చేయంగానే స్టార్ట్ అవుతుందన్నమాట. ఎవరో కావాలని చెప్పేసి ఇక్కడ వైర్ లీక్ చేసినట్టుగా వైర్ తప్పించారనేసి అంటూ ఉంటాడనమాట మను. అవునా అని చెప్పేసి ఇక సరే చాలా thanks sir అని చెప్పేసి అన్నట్టు మనుకి thanks చెప్తూ ఉంటుంది. Thanks ఏం అవసరం లేదు, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేసి అంటూ ఉంటే ఉదయం వచ్చింది కదా ఏంజల్, ఏంజల్ ఎక్కడ ఉంటుంది అని చెప్పి వస్తారనైతే అడుగుతాడు. అప్పుడు విష్ కాలేజ్ వాళ్ళది, వాళ్ళు అక్కడ వరంగల్లో ఉంటారు అని చెప్పంగానే వాళ్ళ తాతయ్య పేరేంటి అని చెప్పంగానే విశ్వనాథం అని చెప్పేసి ఇక తిని చెప్తుంది అనమాట. ఎందుకు ఇలా అడుగుతున్నావు మను అని అంటే ఏం లేదు తెలుసుకుందామని అంతే. అంటే ఈ విశ్వనాథం సార్ ఎవరు అనేసి మళ్ళీ అడుగుతాడనమాట. అంటే అనుపమ మేడం వాళ్ళ నాన్నగారు అని చెప్పంగానే షాక్ అయిపోతాడనమాట మను. అవునా అని చెప్పేసి అందుకనే ఏంజల్ అత్తయ్య అనేసి అనిందా, మేనత్త అని అందుకే అందా అని చెప్పేసి ఇక తను మనసులో అనుకొని ఓహో అని చెప్పేసి ఏంజల్ ఫోన్ నంబర్ ఏమన్నా ఇస్తారా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఎందుకనేసి అడుగుతుంది మను. ఏం లేదు ఎప్పుడన్నా క్యాజువల్గా మాట్లాడడానికి అని చెప్పంగానే అక్కడ విష్ కాలేజ్ కూడా ఉందిగా, ఆ కాలేజ్ ఎలా రన్ అవుతుందో చూద్దామని చెప్పి, అయినా తను ఒక్కటే కదా చూసుకోవడం, ఇదివరకు రిషి చూశాడని ఇందాక మాటల్లో చెప్పింది అని చెప్పంగానే అవును ఆ కాలేజ్ కూడా మేమే చూసామని చెప్పంగానే సరే నేను నెంబర్ షేర్ చేస్తానని చెప్పేసి వస్తారా అంటుంది. ఇక సరే అని చెప్పేసి ఎవరి కాలంలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక అనుపమ చాలా టెన్షన్ టెన్షన్గా ఏమన్నా చెప్పేసి ఉండిద్దా, ఆ మను ఇంకా వస్తారని ఏమన్నా అడిగితే వస్తారేమన్నా నిజం చెప్పేసిందా అని చెప్పేసి కంగారుగా ఉంటే, మేడం ఏంజల్ వచ్చిన దగ్గర నుంచి మీరు ఎందుకు ఇంత టెన్షన్గా ఉన్నారు అనేసి అంటే ఏం లేదని చెప్పేసి అంటుంది. ఇక మను అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఎందుకు ఈవిడ నాకేవి చెప్పట్లేదు, నా నిజాలన్నీ తెలిసిపోతాయి అనేసి అనుకుంటూ ఉంటుంది. ఏమై ఉండిద్ది అని చెప్పేసి ఈ విశ్వనాథం సార్ని ఎలా కలవాలి, ఒకసారి వెళ్ళి కలవాలి, ఆయన్ని కలవాలంటే ముందుగా ఏంజల్తో మాట్లాడాలి, మాట్లాడాలంటే నేను ఫోన్ చేస్తే ఏమనుకునేది, ఒక పరిచయానికే ఫోన్ చేశానా, అసలు నా నంబర్ ఎవరు ఇచ్చారు, మళ్ళీ ఇవన్నీ అడుగుతుందా ఏమో, ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ కలుద్దాం అంది, అప్పటిదాకా ఆగడం ఎందుకు అసలు తెలుసుకోవాలన్న ఆతృతతో మను అయితే ఇక ఏంజల్కి కాల్ చేస్తాడనమాట. హలో ఎవరు అని అంటే నేను మను అనగానే హాయ్ మీరా, ఏంటి నా నంబర్ ఎవరు ఇచ్చారు ఇలా అని అంటే వసు దగ్గర తీసుకున్నానని చెప్తాడనమాట. ఇంకేంటి అని అంటే ఇందాక మాటల్లో మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, సడన్గా మీరు గుర్తొచ్చారు, వరంగల్ అటువైపు వద్దాం అనుకుంటున్నాను పని ఉండి, మీరు ఎక్కడుంటారా అని చెప్పి ఏంజల్ వసుధార్ దగ్గర మీ నంబర్ తీసుకున్నానని అంటే అవునా అని చెప్పేసి మీ కాలేజ్ చూద్దామని వస్తున్నాను, మీరు వచ్చారుగా మా కాలేజ్ చూశారు కదా, నేను కూడా మీ కాలేజ్ చూడాలి కదా అనేసి అనగానే ఇక అవునన్నట్లుగా అయితే సరే అని చెప్పి ఇక అడ్రస్ అది చెప్పేసి విష్ కాలేజ్ దగ్గరికి ఎప్పుడు వస్తున్నారు ఏంటి అనేది అంటే నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎవరెవరు వస్తారు అని అంటే ఎవరున్నారు, నేను ఒక్కదాన్నే వస్తానంటే మీ తాతయ్య ఉన్నారు.